माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम।
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, भारत माता की जय। ఈరోజు నారాయణఖేడ్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో టైగర్ నరేంద్ర గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని నారాయణఖేడ్ గవర్నమెంట్ ఏరియల్ హాస్పిటల్లో నరేంద్ర గారి పేరు మీద రోగులకు ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ద్వారా చేయడం జరిగింది. నరేంద్ర అంటే అందరికీ సుపరిచితుడే. నరేంద్ర గారు హిందుత్వం అంటే నరేంద్ర, నరేంద్ర అంటే హిందుత్వం. హిందుత్వం గురించి నరేంద్ర గారు చేయని పోరాటం లేదు, దేశం మొత్తంలో తిరగని జైలు లేవు. అట్లాంటి మహానీయుని అడుగుజాడలో మనం అందరం నడవాలని, మన ప్రాంతానికి కూడా నరేంద్ర గారు అనేకమైనటువంటి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో వారి పేరు మీద ఒక అంబులెన్స్ కూడా వారు ఎంపీగా ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. నారాయణఖేడ్ ప్రాంతంలో, నారాయణఖేడ్ నియోజకవర్గంలో నరేంద్ర గారు చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం నరేంద్ర గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ మనమందరం ఆయన స్ఫూర్తిని ముందుకు కొనసాగించాలని చెప్పేసి అందరినీ విన్నవించుకుంటూ వస్తున్నాం. భారత్ మాతాకి.
జై.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.